అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. rahul gandhi గారి దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి ఏమైనా ఈవీఎంల గురించి మాట్లాడతాడా అని చెప్పేసి అందరికీ కూడా చాలా డౌట్స్ ఉండొచ్చు. నేనైతే rahul gandhi గారు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడతారని చెప్పేసి నేను అనుకోవట్లేదు. ఆయన ఏదో ఇప్పుడు పాజిటివ్గా తీసుకొని rahul gandhi జగన్ అని చెప్పేసి ఎలివేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే మనకి లేదు. ఎందుకంటే ఆయన ఏదో వచ్చి ఆంధ్రప్రదేశ్ సైడ్ ఆయన ప్రూఫ్లు చూపించి ఆయన మాట్లాడతారు అని చెప్పేసి అయితే నేనైతే భావించట్లేదు పర్సనల్గా. ఎందుకంటే ఢిల్లీలో జగన్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ కార్యకర్తల మీద దాడులు జరుగుతుంటే వాటి గురించి ఆయన అక్కడ పెడుతుంటే ఆయన మద్దతు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా మద్దతు ఇవ్వలేదు. ఆయన అఖిలేష్ యాదవ్ గారు ఒకళ్ళు వచ్చి ఆయనకు వచ్చి ఆయన మద్దతు తెలపడం జరిగింది. నెక్స్ట్ ఈవీఎంల గురించి rahul gandhi గారికి ఇప్పుడు మహారాష్ట్రలో నొప్పి తెలిసింది కాబట్టి ఆయన మాట్లాడుతున్నారు. తర్వాత బీహార్లో రేపు జరగబోయే ఎలక్షన్స్లో చాలా వరకు లక్ష ఓట్లు పైగా రెండు లక్షల ఓట్లు పైగా తీసేశారని చెప్పేసి దాని గురించి ఆయన మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. కానీ వీళ్ళేదో వచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ గురించి వాళ్ళు మాట్లాడతారు అని చెప్పేసి అనుకోవడం మన మూర్ఖత్వం, అంతకుమించి అదే ఉండదు. స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో ఈవీఎం స్కామ్ జరిగిందా అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కాన్స్టిట్యున్సీస్ తీసుకోండి కొన్ని కాన్స్టిట్యున్సీస్ తీసుకోండి నిన్న బెంగాల్కి సంబంధించిన ఒక ఎంపీ మన ఆంధ్రప్రదేశ్ ఒక ఎంపీ గురించి కామెంట్స్ చేశారు. ఏమని కామెంట్స్ చేశారంటే, ఒక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధి హస్తం బాగా ఉంది ఈవీఎం స్కామ్ అని చెప్పేసి ఆవిడ మాట్లాడడం జరిగిందనమాట. అంటే అందరూ కూడా గుంటూరు పార్లమెంట్ స్థానంలో అయిన ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి అని చూడడం జరుగుతుంది. పెమ్మసాని ఎందుకు అంటే ఆయన ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా కనీసం వార్డు మెంబర్గా కూడా పోటీ చేసింది లేదు, ఎక్కడ కూడా కనపడింది లేదు. సడన్ గా యూఎస్ నుంచి వచ్చారు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేను అని చెప్పింది కూడా అదే ఎలక్షన్స్లో, నేను న్యాయబద్ధంగా సంపాదించుకున్నాను అని చెప్పేసి ఆయన వాళ్ళు చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది. అట్లాగే ఆయన పోరాటం ఎలక్షన్స్లో కూడా ఇది చేయడం జరిగింది. అంతకు మించి కూడా ఆయన ఎప్పుడూ కూడా కనపడలేదు. ఆయన థియేటర్ ఒకటి ఉండొచ్చు, వెస్ట్ బెర్రీ స్కూల్ ఇంకోటి ఏదో ఉండొచ్చు, అది కూడా అది కూడా మోస్ట్లీ మోస్ట్లీ రిచ్ పీపుల్ చదువుతారు తప్పించి ఎవరు కూడా చదవరు, ఓకేనా. ఆయనకి సంబంధించి ఆయనకి మూడు లక్షల నలభై వేల మెజారిటీ వచ్చింది, మూడు లక్షల నలభై వేల మెజారిటీ, ఓకేనా. అలాగే ఇంకొన్ని నియోజకవర్గాలు, రోజా గారి నియోజకవర్గం తీసుకోండి, ఆవిడ నియోజకవర్గంలో ఆవిడ నియోజకవర్గంలో మేము విన్నది ఏంటి అంటే ఎప్పుడు కూడా మూడు వేలకు మించి మెజారిటీ ఎవరికి రాలేదు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి పక్కా ఓరు పక్కా కోర్ ఓటు బ్యాటింగ్ ఓవర్ బ్యాంకింగ్ ఉంటుంది, ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. ఎవరికి వైసీపీకి ఉండాల్సిన ఓట్ బ్యాంకింగ్ వాళ్ళకు ఉంటుంది, వీళ్ళకి టీడీపీ వాళ్ళకు ఉండాల్సిన ఓట్ బ్యాంకింగ్ వాళ్ళకు ఉంటుంది. అలాంటి నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గంలో కూడా మూడు వేల ఓట్లు మెజారిటీ రాని నియోజకవర్గంలో నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీ వచ్చి భానుప్రకాష్ గారు గెలిచారు. ఎలా గెలిచారు? అండ్ నెక్స్ట్ ఈవీఎంల విషయంలో వైఎస్ఆర్సీపీ లేకపోతే పోలింగ్ రోజు పోలింగ్ రోజు వైఎస్ఆర్సీపీ అక్కడ ఎవరైతే బూత్ ఏజెంట్లు ఉన్నారో ఏజెంట్స్గా వెళ్ళిన వాళ్ళు ఏజెంట్గా వెళ్ళిన వాళ్ళు చేసిన తప్పులు ఏంటి అంటే వాళ్ళు పదకొండింటికల్లా పదిన్నర కల్లా కూడా బయటకు వచ్చేయడం బయటకు వచ్చేయడం మీకు అలా అయితే బయటికి రాకూడదు. ఎందుకంటే అక్కడ మీరు ఏదో మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తానో లేకపోతే ఇంకోటి ఇంకోటి గురి చేస్తానో మేము బయటకు వచ్చేసామని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మీకు అక్కడ ఏం జరిగినా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ అక్కడ ఈసీదే, ఓకేనా, ఎలక్షన్ కమిషన్దే. మీకు ఏది జరిగినా కానీ. ఫర్ ఎగ్జాంపుల్ మంగళగిరి నియోజకవర్గం చూసుకోండి. అంతకుముందు ఒకసారి ఆర్కే గారు రామకృష్ణ గారు ఓడిపోయినట్టు ఓడిపోయారని చెప్పేసి వచ్చేసింది. కానీ అక్కడ ఉన్న బూత్ ఏజెంట్ ఆయన పేరేదో ఉంది, ఆయన ఏజెంట్ ఏజెంట్ ఏంటంటే ఈ పోస్టల్ బ్యాలెట్లోనే లెక్క పెట్టలేదండి అని చెప్పేసి లాస్ట్ వరకు కూడా ఉండి ఫైట్ చేశారు. ఇవి లెక్క పెట్టాలని చెప్పేసి కలెక్టర్ గారు వచ్చేసి లేదు డిక్లేర్ చేయాల్సింది అది ఇది అన్నా కానీ ఆయన వినలేదు ఆయన వినలేదు వినకుండా వినకుండా అవి కౌంట్ చేసిన తర్వాత పన్నెండు ఓట్ల తేడాతోనో పదమూడు ఓట్ల తేడాతోనో అప్పుడు ఆయన గెలవడం జరిగింది. సో ఇది ఒక ఇది. అండ్ నెక్స్ట్ మనకి ఎలక్షన్ యాప్ ఒకటి ఉంటుంది, యాప్ ఉంటుంది ఇది ఓటర్స్కి సంబంధించి యాప్ ఒకటి ఉంటుంది ఎలక్షన్ రిజల్ట్కి సంబంధించి. ఆ యాప్లో కూడా ఎప్పుడు ఆ యాప్లో కూడా వాళ్ళు మెన్షన్ చేయకుండా టీవీ ఛానల్స్ వాళ్ళు తొమ్మిదింటికి పదింటికే కూడా అయిపోయింది ఇంకా గెలిచేసింది కూటమి ప్రభంజనం అది ఇది అని చెప్పేసి ఇస్తారు. ఎలా వేస్తారు? ఎలా పాసిబిలిటీ అవుతుంది? మంగళగిరి నియోజకవర్గంలో కూడా టాప్ టాప్ అక్కడ చాలా మంది కూడా సర్వేస్ ప్రకారం మేమందరం కూడా చూసింది ఏంటంటే వాళ్ళు బెట్టింగ్ చేసే ప్రకారం కూడా అందరికీ కూడా లోకేష్ గారు గెలుస్తారని తెలుసు. కానీ అక్కడ అందరూ కూడా ఎవరు మాట్లాడినా కానీ ఎంత మెజారిటీ వచ్చింది అని చెప్పేసి బెట్టు కట్టుకునేవాడు. ఆ బెట్టు కట్టుకునేవాడు కూడా ఎవరు పాతిక వేలకు మించి వేయలేదు, పాతిక వేల మించి వేయలేదు. అలాంటిది అలాంటిది తొంభై వేల మెజారిటీ వచ్చింది లోకేష్ గారికి. ఎలా వచ్చింది? ఎలా సాధ్యమైంది? సో అలా అంత వ్యతిరేకత లేదని చెప్పేసి మంగళగిరి నియోజకవర్గంలో ఆ ప్రజలే చెప్తా ఉన్నారు చెప్తా ఉన్నారు. ఇలాంటి ఒకటి కాదు, హిందూపురంలో అయితే ఒక బూత్లో ఒకటే ఓటు వచ్చింది. చాలా చోట్ల ఎంపీలకి ఎంపీలకి ఎమ్మెల్యేకేమో ఎమ్మెల్యేకేమో ఆ నియోజకవర్గంలో ముప్పై వేల మెజారిటీ ఉంటే ఎంపీకి మాత్రం మూడు వందలు నాలుగు వందల మెజారిటీలు ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల. పాసిబులేనా? పాసిబులేనా? సరే ఇవన్నీ కాదు, పోలైన రోజు ఓట్ల శాతం ఎంత అంటే పోలైన రోజు ఓట్ల శాతం ఏమో అరవై ఎనిమిది శాతంగా ఉండగా సాయంత్రం ఆరింటి దాకా, అదే ఆరింటి దాకా సాయంత్రం ఆరు తర్వాత వచ్చిన ఆరు తర్వాత పద్నాలుగు శాతం ఓటింగ్ బ్యాంక్ వచ్చిందంట. ఎక్కడి నుంచి వచ్చింది? ఆరు తర్వాత ఒకటి రెండు శాతం పెరగడమే గగనం.
గగనం. అలాంటిది ఎలక్షన్ రోజు అరవై ఎనిమిది శాతంగా ఉంటే నీకు పోలింగ్ రోజు మాత్రం, ఎలక్షన్ రిజల్ట్ రోజు మాత్రం ఎనభై రెండు శాతం, ఎనభై మూడు శాతం వచ్చింది. అంటే పద్నాలుగు శాతం ఓట్లు పెరిగినాయి. పద్నాలుగు శాతం అంటే యాభై లక్షల ఓట్లు పెరిగినాయి అంట. ఎలా పెరుగుతాయి? ఈవీఎంలు ఛార్జింగ్లు ఎందుకు పెరిగినాయి? ఈవీఎంలు అయిపోయిన తర్వాత మీరు నెల రోజులు అటు తీసుకెళ్తే ఈవీఎం ఛార్జింగ్లు తగ్గాల, అంతేగాని పెరుగుతుంది ఎందుకు? సరే, ఈవీఎంలు మనకి పోలింగ్ రోజు, ఎలక్షన్ రిజల్ట్ రోజు, ఎలక్షన్ రిజల్ట్ రోజు కౌంట్ చేసిన తర్వాత ఇవి వీవీప్యాట్ స్లిప్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫార్టీ ఫైవ్ డేస్లో డిస్మాండిల్ చేయాలైతే మీరు ఎందుకు డిస్మాండిల్ చేశారు? ఎందుకు మీరు వారం పది రోజుల్లో మీరు ఎందుకు డిస్మాండిల్ చేయాల్సి వచ్చింది? ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ చెప్పండి, ఎందుకు మీరు డిస్మాండిల్ చేయాల్సి వచ్చింది? వారం పది రోజుల్లో డిస్మాండిల్ చేశారు. ఇలా ఒకటి కాదు, అనేక అనుమానాలు ఉన్నాయి. అనేకమైన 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 అనుమానాలు ప్రజల మైండ్, ప్రజల ఇదిలో ఉన్నాయి. అదేమనంటే సుప్రీంకోర్టు అడిగితేనేమో ఈసారికి ఇలా కానివ్వండి అని చెప్పేసి చెప్తున్నారంట. మొన్న ఆయన ఎవరో న్యూస్ ఛానల్స్లో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏం ఆటలుగా ఉందా ప్రజాస్వామ్యంలో? రేపొద్దున బీహార్లో ఆయన ఏదో నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, నా దగ్గర అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు కానీ చూడాలా. ఇట్లా ఒకటి కాదు, మీరు చాలా మంది కూడా మేము ఓట్లు వేసామయ్యా, ఓట్లు వేసి నెట్టు పోయినాయి అని చెప్పేసి రజనీ గారికి ఆవిడ కారులో వెళ్తున్నప్పుడు, ఇంకొకళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కానీ రోడ్డు మీద వస్తుంది ఎంతమంది వస్తున్నారో చూశారు కదా. అనేకం అనేకమైన ఇది చూద్దాం. పెమ్మసాని గారి పేరు అయితే ఎక్కువగా వినపడతా ఉంది. పెమ్మసాని గారి పేరు అటు పక్క కేఏ పాల్ గారు కూడా ఐదు లక్షల ముప్పై వేల మెజారిటీ అంట భరత్కి, ఎప్పుడు కూడా ఇలాగ గెలిచడం లేదా అని చెప్పేసి ఆయన కూడా అప్పుడు మాట్లాడడం జరిగింది. నమ్మకాలు లేనప్పుడు, మాకు అనుమానాలు ఉన్నప్పుడు ఇక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ అని మాట్లాడడం కన్నా కూడా ఎలక్షన్ కమిషన్ అమ్ముడు పోయిందా అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్. ఎలక్షన్ కమిషన్ ఇదైపోయిందా అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్. ఎందుకంటే వాళ్ళ ఇదిలోనే కదా, వాళ్ళేమో ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత డిస్మాండిల్ చేయాల్సిన వీవీప్యాట్ స్లిప్స్ వాళ్ళు ముందుగానే చేశారు, వాళ్ళు ముందుగానే చేశారు. ఎంతవరకు కరెక్ట్ అది? పది రోజుల్లో ఫామ్ ట్వంటీ ఫామ్ ట్వంటీ అయితే ఎలక్షన్ అయిపోయిన తర్వాత థర్టీ డేస్లో ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి కూడా అన్నీ కూడా తెలియాల్సింది. ఎలక్షన్ అయిపోయిన ముప్పై రోజులకు అప్లోడ్ చేయాల్సింది. వీళ్ళు సెప్టెంబర్లో అప్పుడే తిరుపతి తిరుపతి లడ్డు ఇష్యూ తీసుకొచ్చి తిరుపతి లడ్డు ఇష్యూలో అది దాన్ని తెర మీదకి ఎక్కించారు. అప్పుడు ఫామ్ ట్వంటీ గురించి ఎవ్వడు కూడా పట్టించుకోలేదు. తిరుపతి లడ్డు ఇష్యూలో ఆ విషయంలో డైవర్ట్ అయిపోయి ఉన్నారు.
ఎంతలా అంటే అంతలా. తిరుపతి లడ్డు ఇష్యూ తీసుకు అప్పుడే ఎందుకు చెప్పారు మరి? అప్పుడే చెప్పొచ్చు కదా. ఫామ్ ట్వంటీ ఇష్యూలే డైవర్ట్ చేయడానికి మాత్రమే అది వాడారు. అందరూ కూడా గమనించి మీరు వేసిన ఓటు రేపొద్దున భవిష్యత్తులో వైసీ వైసీపీ వాళ్ళు ఇలా ఆడకూడదు, టీడీపీ వాళ్ళు ఇలా ఆడకూడదు, బీజేపీ వాళ్ళు ఇలా ఆడకూడదు, కాంగ్రెస్ వాళ్ళు ఇలా ఆడకూడదు. మెజారిటీ ఆఫ్ the people ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళ గవర్నమెంట్ రావాలి. అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం నిలబడుతుంది, లేదా నిలబడదు. అదొకటి మైండ్లో దృష్టిలో పెట్టుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.